అందరికీ నమస్కారం. Welcome to The Venkat Family. ఈ ఛానల్లో వీడియో పోస్ట్ చేసి ఆల్మోస్ట్ 4 to 5 months అయిపోతుంది. ఒక చిన్న బ్రేక్ తీసుకున్నాము. మళ్ళీ ఇప్పటి నుంచి రెగ్యులర్గా మంచి ఇన్ఫర్మేషన్తో పూజ వీడియోస్ షేర్ చేస్తాము. ఈ రోజు వీడియోలో మా అత్తగారి ఇంట్లో సంక్రాంతి పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అన్నది షేర్ చేస్తాను. మా అత్తయ్య గారు ఊరు కొంచెం పల్లెటూరి వైబ్ ఉంటుంది కాబట్టి పండుగలు చాలా బాగా జరుగుతాయి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు కూడా ఆ సంక్రాంతి వైబ్స్ నచ్చుతాయని అనుకుంటున్నాను. So starting off with Bhogi, మేము మార్నింగ్ లేచేసరికి 5:30 అయిపోయింది. మా హస్బెండ్ ఈ లోపే భోగి మంట కూడా వేశారు. స్లోగా ఒకరి తర్వాత ఒకరు భోగి మంట దగ్గరికి వచ్చి చలి కాచుకుంటున్నారు. బయట వెదర్ చూసారు కదా, ఫుల్ ఫాగీగా చాలా చల్లగా ఉండింది. భోగి మంట దగ్గర ఉన్నంతసేపు చాలా వెచ్చగా అనిపించింది. ఇంక ఇక్కడ నేను నలుగుపిండి మిక్స్ చేస్తున్నాను. మాకు ఇటు ఆంధ్ర మెయిన్గా వైజాగ్ సైడ్ భోగి రోజు పిల్లలకి నువ్వుల నూనెతో బాడీ అంతా మసాజ్ చేసి మంచిగా ఇలా నలుగు పిండితో స్నానం పోయిస్తారు. కానీ ఈ మధ్య వీడియోస్లో నేను చూసాను, కొన్ని ప్లేసెస్లో నలుగు పిండి కాకుండా నువ్వుల పిండితో స్నానం పోస్తున్నారు. మరి మీరు ఏ ట్రెడిషన్ని ఫాలో చేస్తారో కమెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. ప్రతి ఒక్క పండగ వెనకాతల ఏదో ఒక సైంటిఫిక్ రీజన్ ఉంటుంది కదా. భోగి రోజు కంపల్సరిగా నువ్వుల నూనె రాసుకొని నలుగు పిండితో స్నానం చేయమంటారు. ఏమంటే ఇది చలికాలము, నువ్వుల నూనె రాసుకోవడం వల్ల బాడీలో కొంచెం హీట్ ప్రొడ్యూస్ అవుతుంది. అండ్ చలికాలం సోప్స్ ఎక్కువ యూస్ చేస్తే మన బాడీలో ఉన్న ఆయిల్స్ అన్ని అది ఎక్స్ట్రాక్ట్ చేసుకొని స్కిన్ ఇంకా డ్రై అయిపోతుంది. అందుకనే సోప్ అవాయిడ్ చేసి నలుగు పెట్టుకోమని చెప్తారు. అండ్ నాకు వీలైనంత వరకు బాబు విషయంలో ట్రెడిషన్స్ ని ఫాలో అవ్వడానికే ట్రై చేస్తాను. Because నాకు తెలిసిన ట్రెడిషన్సే చాలా కొంచెము, అవి కూడా నేను వాడికి నేర్పించకపోతే ఇంకా వాడికి ఏది తెలియకుండా అయిపోతాడు. అందుకనే నాకు తెలిసినంత వరకు అన్ని ఫాలో అవడానికి ట్రై చేస్తాను. అలా పొద్దున్నే భోగి స్నానం కంప్లీట్ అయింది. నెక్స్ట్ ఇంకా ఈ రోజు నేనేం ముగ్గులు వేశాను అనేది చూపిస్తాను. నాకు బేసిక్గా ముగ్గులు రావు, వచ్చిన వాటితోనే ఇలా ఏదో ఒకలాగా బ్యాలెన్స్ చేస్తాను. ఇంకా డాబా మీదకి వెళ్ళి కొన్ని పూలు కట్ చేసి వచ్చి ఇప్పుడు పూజ దగ్గరికి అంతా అరేంజ్ చేస్తున్నాను. ఈ రోజు పూజ బాబుతోనే చేయిస్తున్నాను.
జాగ్రత్త.
అలా భోగి రోజు మంచిగా శివయ్యకి పూజ చేసుకున్నాం. నెక్స్ట్ ఇంక ఇక్కడైతే గొబ్బిళ్ళు పెడుతున్నాను. This 25 years of my life లో ఎప్పుడూ నేను గొబ్బిళ్ళు పెట్టలేదు. భోగి ముందు రోజు అనుకుంటాను, ఇంటి ముందుకి ఆవు వచ్చి మంచిగా అన్నం తినేసి పేడ వేసి వెళ్ళింది. నేను ఆవు పేడ కోసం ఎక్కడికి వెళ్లకుండానే డైరెక్ట్ గా ఆ శివయ్య మా ఇంటికి ఆవును పంపించినట్టున్నారు. సో మంచిగా పేడ ఇంటి ముందే ఉంది కాబట్టి అమ్మ గొబ్బిళ్ళు పెట్టమని చెప్పింది. అలా గొబ్బిళ్ళు కూడా పెట్టేశాను. నెక్స్ట్ సంక్రాంతి అంటేనే చెరుకు కడలు కదా, ఇది కూడా ఫస్ట్ ఎక్స్పీరియన్సే. మంచిగా ఆ రోజు డాడీ చెరుకు తీసుకొస్తే తింటూ కూర్చున్నాను. అండ్ ఒక చిన్న పనుండి నేను, డాడీ, మా హస్బెండ్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. సో వెళ్ళే వేలో ఇదంతా వైజాగ్ అనమాట. సో ఏయూ గ్రౌండ్స్లోని ఎగ్జిబిషన్ పెట్టారు. వెళ్దాం అనుకున్నాం కానీ చాలా రష్ ఉన్నారు అప్పటికే, అందుకనే ఇంకా లైట్ తీసుకున్నాం. సో వైజాగ్ సిటీస్లో అయితే ఇలా ఎగ్జిబిషన్స్ జరుగుతాయి, బట్ పల్లెటూరుల్లో మాత్రం తీర్థం లాగా జరుగుతుందన్నమాట. మేము తీర్థానికి కూడా వెళ్ళాము, అది చూపిస్తాను ఇదే వీడియోలో. భోగి రోజు సాయంత్రం 5 ఇయర్స్ లోపు పిల్లలందరికీ భోగి పళ్ళు పోస్తారు. ప్రతి సంవత్సరం నేను కూడా బాబుకి కంపల్సరీగా భోగిపళ్ళు పోసేదాన్ని, కానీ ఈ ఇయర్ వాడికి 6 ఇయర్స్ వచ్చేసాయి, అందుకనే ఇంకా భోగిపళ్ళు పోయలేదు. ఇవన్నీ కూడా లాస్ట్ 2 ఇయర్స్లో భోగిపళ్ళు పోసిన పిక్చర్స్. ఇంకా భోగి రోజు సాయంత్రమే మళ్ళీ ఇల్లు వాకిళ్ళు అన్ని క్లీన్ చేసి బయట ముగ్గు అయితే ఇలా వేశాను. యాక్చువల్గా ఇది సంక్రాంతి రోజు పొద్దున్న. సో మంచిగా ముగ్గు చూపిద్దాం కదా అని చెప్పేసి బయటకు వచ్చి చూసేసరికి చక్కగా కుక్క ముగ్గంతా తొక్కేసింది. అయ్యయ్యో పాపం, దాని తప్పేం లేదులేండి, అది అటు ఇటు తిరుగుతుందన్న విషయం మర్చిపోయాను, అందుకనే నేను కలర్స్తో ముగ్గు వేశాను. ఏం పర్లేదు, ఇప్పుడు కూడా ముగ్గు చూడడానికి బాగానే ఉంది. మేము సంక్రాంతి రోజు పెద్దలకి బట్టలు పెట్టుకుంటాము.
అదే మరి దాని ప్లేస్ నేనంతే.
ఇంకా చూసారు కదా, తాతయ్య ఫోటో దగ్గర దీపారాధన కోసం అంతా అరేంజ్ చేశాను. అండ్ మేమందరం తీసుకున్న కొత్త బట్టలన్నీ కూడా చనిపోయిన పెద్దవాళ్ళ పేర్లు చెప్పి పూజ దగ్గరే పెడతాము. ఇంకా అలానే మనం బయట నుంచి ఎన్ని వెరైటీస్ ఆఫ్ స్వీట్స్ తీసుకొచ్చి పూజలో పెట్టినా సరే ఇంట్లోని కొన్ని నైవేద్యాలు చేయాల్సి ఉంటుంది. అవేంటంటే అన్నం, పెసరపప్పు, పులిహోర, పరమాన్నం, బూరెలతో పాటు కలగూర కూడా వండుతాము. కలగూర అంటే ఎటువంటి తాలింపు లేకుండా అన్ని వెజిటేబుల్స్ కలిపి కర్రీలా చేసిన దాన్నే కలగూర అంటారు. అలా పూజ దగ్గరికి అన్ని అరేంజ్ చేసి పెట్టేశాను. ఈలోపు మా హస్బెండ్ వచ్చి దీపారాధన చేస్తున్నారు.
ఇంకా అలా సంక్రాంతి రోజు పెద్దలకి పూజ చేసుకున్నాము. ఇంకా సంక్రాంతి రోజు సాయంత్రం మా ఊర్లో తీర్థం పెడతారు. 2 రోజుల పాటు ఉంటుంది సంక్రాంతి అండ్ నెక్స్ట్ కనుమ రోజు కూడా అన్నమాట. ఇంకా మేము సాయంత్రం మంచిగా రెడీ అయ్యి తీర్థం దగ్గరికి వెళ్ళాము. మా ఊర్లో తీర్థం ఎలా జరుగుతుందో చూపిస్తాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అండ్ నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను.
చిన్నవి కూడా ఉన్నాయి.
ఈ రోజు జస్ట్ హాఫ్ ఆఫ్ the తీర్థం మాత్రమే కవర్ చేశాము. రిమైనింగ్ హాఫ్ రేపు వద్దామని చెప్పేసి ఇంకా అలా ప్లాన్ చేసుకున్నాం. అక్కడితో సంక్రాంతి పండుగ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇది కనుమ రోజు మార్నింగ్ ఇంటి దగ్గరికి గంగిరెద్దుల వాళ్ళు వచ్చారు.
బాగుంటారా? సంక్రాంతి శుభాకాంక్షలు. అయ్యో అక్క.
అయ్యో, నాకు అదే.
మేము భోగి సంక్రాంతికి నాన్ వెజ్ తినము, కానీ కనుమ రోజు మాత్రం మంచిగా నాన్ వెజ్ తింటాము. అదంతా కూడా ఈ వీడియోలో ఏమి ఇంక్లూడ్ చేయలేదులేండి. ఇదిగోండి, సాయంత్రం మళ్ళీ అందరం రెడీ అయ్యి తీర్థానికి వచ్చాము. ఇది రాములవారి టెంపుల్ అన్నమాట. సో టెంపుల్ దగ్గర కూడా మంచిగా తీర్థం జరుగుతుంది.
వస్తున్నా.
సో చూసారు కదా, ఈ విధంగా 2025 సంక్రాంతి పండుగ సెలబ్రేట్ చేసుకున్నాము. అండ్ I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఇంకా ఎలాంటి వీడియోస్ చూడాలి అనుకుంటున్నారో కమెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. అలానే మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లోని ఆల్ అన్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే మేము పోస్ట్ చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా మీ వరకు వస్తుంది. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. ఈ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేశాము. మీ అందరి లవ్ అండ్ సపోర్ట్ మాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మీ అందరికీ ఉపయోగపడే ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటుంది the Venkat family.